నమస్కారాలు. ఇంత ఘనంగా స్వాగతం పలికినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఎప్పుడు రుణపడి ఉంటాం ఈ గ్రామానికి. ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, ఆ రోజుల్లో ఏం రాబోతుంది, ఆ రోజుల్లో మన ఎన్నికలు రాబోతున్నాయి. మళ్ళీ మళ్ళీ ఎవరి కోసం? మళ్ళీ జగనన్న కోసం. అయినా కానీ ఈ 5 సంవత్సరాలు మన ప్రభుత్వం ఏ విధంగా పనిచేసింది, ఈ ఒక్క పంచాయతీకి ఏవే విధంగా చేసింది అనేది ఒకసారి మీ అందరికీ తెలియపరచాలని, వచ్చే 5 సంవత్సరాల్లో కూడా ఏం చేయబోతున్నాం అనేది ఈరోజు మీ అందరికీ గుర్తు చేద్దామని చెప్పేసి కార్యక్రమం చెప్పి. ఎందుకంటే మన ముఖ్యమంత్రి గారు చాలా పెద్ద ధైర్యమైన పిలిపించారు. ఆయన కోరుకునేది ఏంటంటే, మీకు మంచి జరిగిందా లేదా అని మిమ్మల్ని చూడకమంటున్నాడు. ఆ మంచి ఏం జరిగిందో మీ అందరికి తెలియపరచాలి. కాబట్టి ఒక్కసారి చదువుతాను మన పంచాయతీ గురించి. మన పంచాయతీలో జగనన్న పంపించిన నిధులు, అమ్మ ఒడి కానీ, రైతు భరోసా కానీ, రకరకాలుగా పథకాలు పంపించింది. అంతా ఇంటింటికి పంపించి కలిపితే వచ్చింది ఒక 21 కోట్ల రూపాయలమ్మా మన ఇంటికి, మన ఒక్క పంచాయతీకి 21 కోట్ల రూపాయలు. దాని తర్వాత మన గ్రామానికి అభివృద్ధి పనులు, రోడ్లు కానీ డ్రైన్లకి 1,20,00,000 రూపాయలు పంపించడం జరిగింది. ఇవన్నీ చూస్తే మన గ్రామానికి 23 కోట్ల రూపాయలు, 23 కోట్ల రూపాయలు ఈ 5 సంవత్సరాల్లో మన ప్రభుత్వం పంపించడం జరిగింది. ఇదే కాకుండా సచివాలయం కానీ, రైతు భరోసా కేంద్రం కానీ, విలేజ్ క్లినిక్ కానీ, ఈ అన్ని కొత్త బిల్డింగ్లు కూడా మన గ్రామ స్థానంలోనే పరిపాలన తీసుకొచ్చేసి ఇంటింటికి వాలంటీర్ పెట్టి ఏ ఒక్క ఇంటికైనా కానీ, ఏ ఒక్క గ్రామ ప్రజలు కానీ ఒక్క రూపాయి లంచం లేకుండా నిధులన్నీ అందేటట్టు చేశాడు మన జగనన్న. మరి దాని ముందు చంద్రబాబు గారి హయాంలో ఈ పంచాయతీకి ఎంత వచ్చిందో తెలుసా? 71 లక్ష రూపాయలు. 71 లక్ష రూపాయలు మాత్రమే ఆయన 5 సంవత్సరాలు పంపించింది. ఆయన మాత్రం అభివృద్ధి చేస్తాడంట, మన జగనన్న మాత్రం అభివృద్ధి చేయడని చెప్పేసి ఆయన చెప్తారు. దీంట్లో ఈ నిజం నేను చదివిందంతా నేను చదివిందంతా మన కలెక్టర్ గారి ఆఫీస్ నుంచి తీసుకొచ్చింది. మన గ్రామానికి 22 కోట్లు, 23 కోట్లు పంపించింది. ఆయన హయాంలో పంపించింది 71 లక్ష మాత్రమే. వచ్చే 5 సంవత్సరాల్లో అయితే ఎవరు రావాలి? మనకి 23 కోట్లు ఇచ్చే ముఖ్యమంత్రి లేకపోతే అందుకు అర్థమైంది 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 కూర్చో కూర్చో. అందుకు మీరందరూ గమనించాల్సింది కొన్ని విషయాలు ఉన్నాయి. పథకాలు కానీ 2014లో చంద్రబాబు గారు కొన్ని విషయాలు చెప్పారు, మా మీ అందరు గుర్తుందా లేదో. రుణమాఫీ రైతులకి చేస్తా అన్నాడు, చేశాడా? పేదవాళ్ళందరికీ 3 సెట్లు పొలం ఇస్తా, స్థలం ఇస్తా అన్నాడు, చేయలేదు. ఆడబిడ్డ పుడితే 25,000 పంపిస్తా అన్నాడు. మన డ్వాక్రా మహిళలందరికీ రుణమాఫీ చేస్తా అన్నాడు, చేయలేదు. ఇంటింటికి ఒక ఉద్యోగం ఇస్తా అన్నాడు, చేయలేదు. ఉద్యోగం లేకపోతే 2,000 ఇస్తా అన్నాడు, చేయలేదు. ఏ ఒక్క పనైనా, ఏ ఒక్కటైనా కానీ చేయకుండా మన ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు మాత్రం అమ్మ ఒడి ఇస్తా అన్నాడు, ఇచ్చాడు. డ్వాక్రాకి ఆసరా ఇస్తా అన్నాడు, ఇచ్చాడు. రైతు భరోసా ఇస్తా అన్నాడు, ఇచ్చాడు. ఇళ్ల స్థలం ఇస్తా అన్నాడు, ఇచ్చాడు. ఇచ్చింది ప్రతి ఒక్క హామీ అమలు చేశాడంటే ఈ రోజు ఒక్క నాయకుడే మన జగన్మోహన్ రెడ్డి గారు. 100కి 99% అమలు చేసి ఈ రోజు మన పిల్లలందరికీ మంచి భవిష్యత్తు ఉందంటే, మంచి స్కూల్లో చదువుతున్నారంటే, అది కూడా ఇంగ్లీష్ చదువుతున్నారమ్మా. మీరందరూ గుర్తుపెట్టుకోవాలి, ఈ రోజు మన పిల్లలందరూ ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు. అట్లాంటి గొప్ప వ్యవస్థ తీసుకొచ్చింది మన ముఖ్యమంత్రి గారు. మహిళలందరికీ ఈరోజు గౌరవంగా బతుకుతున్నారంటే ఎంతో పెద్ద ఎత్తున ఆయన ఆలోచించి చేయూత అని, ఆసరా అని, సున్నా వాటిని రకరకాలుగా పెట్టి ఈరోజు మహిళలందరూ వాళ్ళ సొంత కాళ్ళ మీద నిలబడుతున్నారంటే మన జగన్మోహన్ రెడ్డి గారు. అది కూడా ఒక్క రూపాయి లేకుండా పరిపాలన మన గ్రామ స్థాయికి తీసుకొచ్చి సచివాలయం కట్టించి వాలంటీర్ పెట్టి ఒక్క రూపాయి లంచం లేకుండా చేశారంటే గొప్పతనం మన ముఖ్యమంత్రి గారికి అని చెప్పి మీ అందరికీ మళ్ళీ తెలియపరుస్తున్నా. అదేవిధంగా వచ్చే 5 సంవత్సరాలు కూడా ఎన్ని కొనసాగిస్తానని చెప్పేసి గొప్పగా మళ్ళీ నిర్ణయం తీసుకున్నాడు మన ముఖ్యమంత్రి గారు. అందుకు ఈ మార్పు చూడాలి. మళ్ళీ వచ్చే 5 సంవత్సరాల్లో కూడా మన గ్రామానికి నేను ఒక మేనిఫెస్టో కూడా చేశాను. మీరందరూ కోరుకున్నట్టు మీరందరూ మన గ్రామానికి ఇంకా ఏమేం పనులు కావాలనేది ఒకసారి అడిగారు. ఒక కొత్త ఆర్ఓ ప్లాంటు, సిమెంట్ రోడ్లు ఇంకా 6 కిలోమీటర్లు అంటే 2.5 కోట్ల రూపాయలతో, మట్టి రోడ్లు మన పంచాయతీ పొలాలు పోయే దారులు 3.5 కిలోమీటర్లు 8 లక్షల ఖర్చుతో, సైడు కాలువలు దాదాపు 7 కిలోమీటర్లు అంటే 2 కోట్ల ఖర్చుతో, మళ్ళీ శ్మశానానికి ఒక 15 లక్షల ఖర్చు, అంటే అంతా కలిపి 5 కోట్ల రూపాయల నిధులు మన గ్రామానికి అవసరం అని చెప్పి మీరందరూ కోరారు. తప్పకుండా తప్పకుండా వచ్చే 5 సంవత్సరాల్లో ఈ పనులన్నీ పూర్తి చేసేటట్టు నేను బాధ్యతగా తీసుకొని ఈ సభముఖంగా మీ అందరికీ గ్యారంటీ ఇస్తున్నాను.